హాయ్, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు మెప్మా ఎప్పుడు ఏర్పడింది, దేనికి ఏర్పాటు చేశారు, ఏ జీవో ప్రకారం ఏర్పాటు చేశారు, ఏ ఏ పథకాలతో ఏర్పాటు చేశారు అనేది చెప్పుకుందాము. ముఖ్యంగా మెప్మా ఏర్పాటు చేయడానికి కారణం ఏమిటంటే, పల్లెల నుండి పట్టణాలకి ఉపాధి కోసం వలస వచ్చే ప్రజల సంఖ్య పెరిగిపోవడంతో చాలా ప్రజలు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో పట్టణాలలో నిరుపేద కుటుంబాలను గుర్తించి వాళ్ళను స్వయం సహాయ సంఘాలలో ఏర్పాటు చేసి వాళ్ళకి చిన్న తరహా పరిశ్రమల కోసం బ్యాంకు నుండి వడ్డీ లేకుండా రుణం ఇప్పించి ఏ వాళ్ళ అభివృద్ధికి ఏర్పాటు చేయడం, తోడ్పాటు చేయడం జరిగింది. దా ఏర్పాటు చేయడం కోసం, అభివృద్ధి కోసం వాళ్ళకు సహాయం చేయడం జరిగింది. అంతేకాకుండా సంఘాలు ఏర్పాటు చేయడం, ఆ తర్వాత వాళ్ళకి సమైక్యలు ఏర్పాటు చేయడం, సమైక్యల నుండి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించడము, తర్వాత చిన్న చిన్న పరిశ్రమలకు యూనిట్లు ఏర్పాటు చేసి వాళ్ళకు రు రుణాలు ఇప్పించి అభివృద్ధి చేయడము, వికలాంగులకు కూడా వికలాంగుల సంఘాలు ఏర్పాటు చేయడము, దీనికోసం మెప్మాను ఏర్పాటు చేయడం జరిగింది. మెప్మా అనేది రెండు వేల ఏడులో జీవో నూట నలభై నాలుగు ప్రకారం ఏర్పాటు చేశారు. ఈ విధంగా సభ సంఘ సభ్యులను ఉద్దేశించి మెప్మా అనేది రూరల్ నుండి అర్బన్కు ఏర్పాటు చేస్తే త్వరగా అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను. బాయ్ మరి.